న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రోజు రోజుకి న్యాయవాదుల మీద దాడులు, హత్యాకాండ జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో. గత 12 సంవత్సరాల నుంచి తెలంగాణ ఏర్పడిన తర్వాత న్యాయవాదులపై దాడులు ఎక్కువైనాయి. గతంలో అల్లరి మూకలు, రౌడీ మూకలు న్యాయవాదులపై దాడి చేస్తే పోలీసు వారు సరిగా కేసులు పెట్టి విచారణ చేసి వాళ్ళని శిక్షించేది తప్పించి, ఇప్పుడు డైరెక్ట్ పోలీసు వాళ్ళే న్యాయవాదుల మీద దాడి చేయడానికి ముందుకొచ్చిండ్రు. అంటే గతంలో రాష్ట్ర సమితి కేసీఆర్ గారి పాలనలో రౌడీ మూకలు, అల్లరి మూకలు దాడి చేస్తే పోలీసు వాళ్ళు సరిగా విచారణ జరిపించకుండా వాళ్ళకు వత్తాసు వాడి అల్లరి మూకలకు మొన్నటికి మొన్న జరిగిన సంఘటన ఏదైతే జనగామలో ఘోరమైన సంఘటన జరిగింది, వైఫ్ అండ్ హస్బెండ్ మీద దాడి చేయడము. అదేవిధంగా సిరిసిల్ల వేములవాడలో గత నెల రోజుల నుంచి ఒక 8 మంది న్యాయవాదుల మీద కేసులు బుక్ చేసిండ్రు. ఏదైతే న్యాయం కొరకు పాటుపడి క్లయింట్ల కొరకు ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొని పోతే ఇంజంక్షన్ ఆర్డర్ ఇప్పించిన న్యాయవాది మీద, అదేవిధంగా ఇంజంక్షన్ ఎవరి ఫేవర్ అయితే వచ్చిందో అటువంటి కక్షిదారుల మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఈరోజు నిరంతరం న్యాయం కొరకు పోరాడేటువంటి న్యాయవాదులకే ఈ రక్షణ లేకపోతే సామాన్య ప్రజానీకానికి ఈ రాజ్యంలో ఏం రక్షణ ఒకటి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, ఇటువంటి నిరంకుశ పాలన, న్యాయవాదులపై దాడి మేము ఖండిస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో మీరు ఇమీడియట్గా బిల్లు పెట్టి న్యాయవాద రక్షణ చట్టాన్ని తీసుకురావాలి, న్యాయవాదులకు రక్షణ కల్పించాలి. లేని పక్షంలో తీవ్ర నిరసన తెలుపుస్తాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో న్యాయవాదులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.